Hi friends, welcome to mydreamsworld. మన సంయు సంజయ్ పార్క్లో మాట్లాడుకుంటూ కాసేపటి తర్వాత సంయు స్వాతికి కాల్ చేసి రమ్మనింది. స్వాతి తను వస్తూ కళ్యాణ్కి కాల్ చేసింది. ఎక్కడ ఉన్నావు కళ్యాణ్? ఇంట్లోనే. నువ్వు? నేను పార్క్కి వెళ్తున్నా, సంయు సంజయ్ అక్కడే ఉన్నారు. అవునా, నాకు చెప్పలేదు. వాళ్ళు ఫోన్ చేస్తారేమో చూడు, లేదంటే కూడా పర్లేదు, వచ్చే, నేను వెయిట్ చేస్తుంటా నీకోసం, బాయ్ అంటూ పెట్టేసింది. కళ్యాణ్ ఫోన్ పెట్టి సంజయ్కి కాల్ చేశాడు. ఏయ్ పొట్టి, కళ్యాణ్ కాల్ చేస్తున్నాడు, స్వాతి చెప్పిందేమో. అవును కదా, నేను తనతో చెప్పనే లేదు. సరే రమ్మను, మన ఇద్దరం ఇప్పుడే వచ్చామని చెబుదాం, లేకపోతే పాపం ఫీల్ అవుతాడు. సంజయ్ కాల్ లిఫ్ట్ చేశాడు. ఎక్కడ ఉన్నావు సంజయ్? సంయు నేను ఇప్పుడే పార్క్కి వచ్చాం, స్వాతికి కాల్ చేశా, నీకే చేస్తుంటే నువ్వే చేశావు, నువ్వు రా అన్నాడు. సరే అని ఫోన్ పెట్టేశాడు. సంయు ఏదో ఆలోచిస్తుంటే, ఏయ్ ఏంటి సైలెంట్ అయ్యావు? నువ్వు ఏం అనుకోనంటే ఒకటి చెప్తా. అయితే నేను ఏమి అనుకోని విధంగా చెప్పు. ఛా, అది ఈ మధ్య మనం కళ్యాణ్ని అవాయిడ్ చేస్తున్నట్లు అనిపించి అంటుండగా, ఓయ్ పొట్టి, మనం కాదు నువ్వు. సరే అలాగే అనుకో, నేనే వాడిని అవాయిడ్ చేస్తున్నా కదా, వాడేమైనా ఫీల్ అవుతాడేమో అని. సంజయ్ నవ్వుతూ, నిన్ను ఒకటి అడగనా? నాకు బెస్ట్ ఫ్రెండ్స్గా నువ్వు స్వాతి ఇద్దరు ఒకటే. మరి నేను కలవడం సంగతి అలా ఉంచితే నీకే ఎక్కువ మెసేజ్లు ఫోన్స్ ఎందుకు చేస్తాను? అది వేరు ఇది వేరు. వేరు కాదు కాండం కాదు. ఎందుకంటే మనకు తెలియకుండానే నేను నీకు, నువ్వు నాకు వాళ్ళిద్దరికంటే ఎక్కువ అయ్యాము. అదెలా? ఇది నేనే చెప్పాలా? మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ కాదు. అప్పుడే అక్కడికి వచ్చిన స్వాతి, దొరికావురా సంజయ్ అన్నది. సంయు సంజయ్ మాటలు విని స్వాతి వచ్చి సంజయ్ నెత్తిన ఒక్కటి పీకి, హలో మాస్టారు, ఏమన్నావు? లవర్సా? నేను ప్రపోజ్ చేసేసానే, ఇంకా నీ ఫ్రెండ్ రిప్లై ఇవ్వలేదు అంటూ పల్లికిలించాడు. అబ్బో పెద్ద ఘనకార్యం చేశావు, కానీ ఏంటి కాలేజీలో లేడీ ఫాలోయింగ్ మొదలైందంట, నిజమేనా అంటూ కళ్ళెగరేసింది. ఏదో పెరిగింది, కానీ నీ ఫ్రెండ్ ఉండగా నా వరకు ఎవరైనా వస్తారా? వచ్చినప్పటి నుంచి చూస్తున్నా నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ అంటూ ఎక్కువ చేస్తున్నావు, నీకేమవుతుందో అనగానే సంజయ్ సిగ్గుపడుతూ, మేము లవ్వర్స్, తను నా డార్లింగ్. రే నీ ఫేస్కి సిగ్గు సూట్ అవ్వదు కానీ అని ఏదో చెప్పబోతుంటే, స్వాతి అది వదలవే, కళ్యాణ్కి నువ్వు చెప్పావా ఇక్కడ ఉన్నామని? అవును. వీడు మొన్న మన ఇంటికి వచ్చాడని కూడా చెప్పావా అని అడిగింది కంగారుగా. లేదు, ఆ విషయం చెప్పలేదు.
అమ్మయ్యా బ్రతికించావు. నీకు ఎలా చెప్పాలో నాకే క్లారిటీ లేదు. నేను సంజయ్ మీ ఇద్దరు లేకుండా బయట కలుస్తున్నామని కళ్యాణ్ మా నాన్నగారితో అంటే ఇంకేమైనా ఉందా? అసలు సంజయ్ మాతో ఇక్కడే ఉన్నాడని ఆయనకు తెలియదు అనగానే, అదా సంగతి, మా మావకి నేను గిట్టను. అసలు అలాంటిది రేపు నేను వెళ్ళి దీన్ని నాకిచ్చి పెళ్లి చేయమంటే ఊరుకుంటాడా అన్నాడు వెటకారంగా. హలో మాస్టారు, దానికి ఇంకా చాలా టైం ఉంది. అసలు ఈ కన్ఫ్యూజన్ ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ ఒకటి, వీడు మాత్రం నీకు ఫిక్స్ అయ్యాడు. నువ్వే ఇంకా ఏం క్లారిటీ ఇవ్వలేదు. నువ్వు ఓకే అంటే మనం కళ్యాణ్కి ఏం చెప్పాలి ఏం చెప్పకూడదో ఒక నిర్ణయానికి రావచ్చు కదా. నాది సేమ్ డైలాగ్స్ తెలుగులో అన్నాడు. అబ్బా నేను ఇప్పుడు ఏం చెప్పలేను అని అదిగో కళ్యాణ్ వచ్చేశాడు. మీ ఇద్దరూ మళ్ళీ ఈ డిస్కషన్ తేకండి అన్నది. రేయ్ ఇక్కడ అంటూ కళ్యాణ్కి చేయి ఊపాడు సంజయ్. నవ్వుకుంటూ వచ్చాడు. ఇంతకీ కళ్యాణ్ కూడా సంజయ్ లాగా ఆరడుగుల కటౌట్. కాకపోతే మన సంజయ్ బాబు తెల్లని తెలుపు, ఈసారి కొంచెం రంగు తక్కువ. సంజయ్ లాగా అందగాడు. మన బాబు హీరోలాగా బిల్డప్ ఇస్తాడు, మళ్ళీ అలాగే రెడీ అయ్యి వస్తాడు. అందుకే అందరి అటెన్షన్ కళ్యాణ్ కన్నా సంజయ్ మీద ఎక్కువగా ఉంటుంది. కళ్యాణ్ వచ్చి, ఎంతసేపు అయిందిరా నాకు చెప్పనే లేదు. ఎంతరా, జస్ట్ పావు గంట అంతే. స్వాతికి చేసి నీకు చేద్దాం అనుకునే లోపు నువ్వే కాల్ చేసావు. ఇది లవ్లో థర్డ్ స్టేజ్. అప్పటిదాకా అబద్ధాలు చెప్పడం తెలియని వాళ్ళు లవ్లో పడగానే మంచినీళ్ళు తాగినంత ఈజీగా అబద్ధాలు ఆడతారు. కళ్యాణ్ సంజయ్తో, మావా మ్యాచ్ సూపర్గా ఆడావు నువ్వు, నువ్వు కూడా బాగా ఆడావు అని స్వాతితో, నువ్వు మిస్ అయ్యావే. అంతలో కళ్యాణ్, ఇంకా ఇక్కడెందుకు, పదండి ఏదైనా సినిమాకి వెళ్దాం, పదండి పదండి అనటంతో స్వాతి సంయు ఇద్దరూ సరే అని లేచారు. కళ్యాణ్ స్వాతి ముందు నడుస్తుంటే సంయు సంజయ్ వెనక వాళ్ళని ఫాలో అవుతున్నారు. సంయు తన పర్స్లో నుండి కొంత మనీ తీసి సంజయ్ జేబులో పెట్టింది. సంజయ్ ఏదో అనబోతే ష్ టికెట్స్ తీసుకో అంటూ సైగ చేసి గబగబా ముందుకు వెళ్ళింది. కళ్యాణ్ సంజయ్ బైక్ ఎక్కారు. వీళ్ళు ఆటోలో వాళ్ళని ఫాలో అయ్యారు. కొన్ని రోజుల తరువాత ఒకరోజు సంయు క్రికెట్ అకాడమీకి వచ్చింది సంజయ్ కోసం. హాయ్, ఏంటిలా నా కోసం? ఓయ్, ఫోన్ చేస్తే ఎందుకు పిక్ చేయలేదు? ప్రాక్టీస్లో ఉన్నా. ఏమైంది? స్వాతి వాళ్ళ కాలేజీ కాంపౌండ్లోనే మెడికల్ కాలేజీ కూడా ఉంది. ఆ అమ్మాయి కూడా మాతోనే మన ఇంట్లోనే ఉంటుంది. ఆ కాలేజీలో తనకి ఏదో ప్రాబ్లం, దానికోసమే కళ్యాణ్ వెళ్తే వాడిని కొడుతున్నారంట. పద మనం వెళ్దాం.
అది వినగానే సంజయ్ అక్కడున్న వాళ్ళతో, మీలో ఎవరికైనా బైక్ ఉంటే ఇవ్వండి, నా ఫ్రెండ్ ప్రాబ్లంలో ఉన్నాడు అనగానే ఆరుగురు లేచి వాళ్ళ బైక్ కీస్ ఇవ్వబోయారు. సంజయ్ వాళ్ళలో నుంచి ఒకళ్ళ దగ్గర నుంచి కీస్ తీసుకుని సంయు చేయి పట్టుకుని చాలా ఫాస్ట్గా వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి, అరే మచ్చా ఏదిరా నీ బైక్ అని ఆగాడు. అతను పద అంటూ ముందు వెళ్ళాడు. వీళ్ళు తనని ఫాలో అయ్యారు. అతను బైక్ చూపించగానే మన హీరో గారు ఇంకా చూడండి ఒక లెవెల్లో స్టార్ట్ చేసి చాలా ఫాస్ట్గా పోనిచ్చాడు. సంయు రూట్ చెప్తోంది. వెనక నుంచి వీళ్ళు వెళ్ళే దారిలో ఎవరో ఒక వీధిలో క్రికెట్ ఆడుతున్నారు. సంజయ్ వాళ్ళ బ్యాట్ తీసుకుని రిటర్న్లో ఇస్తా అంటూ వెళ్ళిపోయాడు. వాళ్ళు నోరు వెళ్ళ పెట్టుకుని చూశారు. సంయుకి చాలా టెన్షన్గా ఉంది, అక్కడ స్వాతి కళ్యాణ్ ఎలా ఉన్నారో అని. ఏంటి డార్లింగ్ టెన్షన్ పడుతున్నావా? నేనున్నానుగా. సరే కొంచెం ఎనర్జీ ఇస్తావా? సంయు కోపంగా, రే ఇంత టెన్షన్లో కూడా నువ్వు అదేమిటోనే, నువ్వు పక్కనే ఉంటే నాకు అలాగే అనిపిస్తుంది. నీకు విషయం చెప్పనా? లవ్ని రొమాన్స్ని వేరు చేసి చూడకూడదు. లవ్ చేసుకునే వాళ్ళంతా రొమాన్స్ చేసుకోవచ్చు, అలాగని రొమాన్స్ చేసే వాళ్ళంతా లవర్స్ కాదనుకో. సంజయ్ అసలే పిచ్చి టెన్షన్గా ఉంది, నీ వాగుడు కట్టిపెట్టు. తన భుజం మీద ఒక్కటి చరిచింది. నీ ఎంకమ్మ ముద్దు తప్ప అన్నీ ఇస్తావు అంటూ బండి రయ్యమంటూ ముందుకు పోనిచ్చాడు. స్వాతి వాళ్ళ కాలేజ్ రాగానే బయట సెక్యూరిటీ వాడు ఆపుతున్నా ఆగకుండా సంయుతో ఎక్కడ ఉన్నారో అడుగు అన్నాడు. సంయు స్వాతికి కాల్ చేసింది. తను బయట వచ్చి దూరం నుంచి ఇక్కడున్నాను, నీ రైట్ సైడ్ అంటూ చేయి ఊపింది. వీళ్ళు అక్కడికి వెళ్ళేసరికి జనని అక్కడ ఏడుస్తోంది. సంజయ్ బండి పక్కన పార్క్ చేసి సంయు చేతిలోని బ్యాట్ తీసుకున్నాడు. సంయు జనని దగ్గరికి వెళ్ళి, నీకేం కాలేదు కదా, కళ్యాణ్ ఎక్కడా అని అడిగింది కంగారుగా. తను అటు చేయి చూపించింది. కళ్యాణ్ తల మీద గాయం, రక్తం కారుతోంది, స్పృహలో లేడు. అది చూసి సంయు ఏడుస్తూ కళ్యాణ్ అంటూ తన దగ్గరికి వెళ్ళి కర్చీఫ్ తీసి తలకు కట్టింది. సంజయ్ స్వాతి దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ని నా కొట్టింది ఎవడు అని అడిగాడు. జనని ఏడుస్తూ, సంజయ్ ఎవరైతే ఏం, మీరు తనని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్ అన్నది. సంజయ్ వాయిస్ పెంచి కళ్యాణ్ని కొట్టింది ఎవడు అని అడిగాడు. సంయు నా మాట విని మీ ఇద్దరు కళ్యాణ్ని తీసుకుని వెళ్ళిపోండి, మరి నువ్వు? జనని ఏం మాట్లాడలేదు. సరే పద నువ్వు కూడా మాతో. జనని భయపడుతూ నేను రాను, మీరు వెళ్ళండి. సంజయ్ కోపంగా, అసలు ఏం జరిగింది, వాడిని ఎవరు కొట్టారు, నువ్వెందుకు భయపడుతున్నావు అని పెద్దగా అరిచాడు. అంతే, అక్కడ అంతా మాట్లాడటం ఆపి వీళ్ళ వైపు చూశారు. స్వాతి పక్కన ఉన్న ఒక అమ్మాయి, మేము జాయిన్ అయిన రోజు సీనియర్స్ వచ్చి ర్యాగింగ్ చేశారు, అది చాలా ఇబ్బందిగా ఉంది. ఒక అతను వచ్చాడు, ఫైనల్ ఇయర్ అట, ఇక్కడ డీన్ వాళ్ళ అబ్బాయి అంట. అతను జననితో రేపు నువ్వు నాతో డేట్కి రావాలి అని చెప్పి వెళ్ళిపోయాడు.
జనని అందుకుంటూ, నేను ఎలాగో భయపడుతూనే కాలేజ్కి వస్తున్నాను, అతని నుంచి తప్పించుకుంటూ, కానీ ఇవాళ దొరికేశాను. అతను నాతో, ఏంటి డేట్ అనగానే తప్పించుకుంటున్నావు? నాతో డేట్కి రావటం అంటే నువ్వు ఎంత లక్కీ గర్ల్వో నీకు తెలుసా? సరే పద అంటూ నా చేయి పట్టుకున్నాడు. నేను వెళ్ళలేదు. అతను బలవంతంగా నన్ను లాక్కొని వచ్చి బైక్ ఎక్కించబోయాడు. నేను అతని చేయి విడిపించుకుని అతన్ని తోసేశాను. అతను కింద పడ్డాడు. అంతే, పైకి లేచి నా చున్నీని లాగేశాడు. ఏంటి నేను రమ్మన్నది డేట్కి, దానికి తెగ ఇదైపోతున్నావు? మర్యాదగా రాకపోతే ఇప్పుడు చున్నీ తీసా, తరువాత ఏం తీస్తానో నాకే తెలియదు. నీకు పది నిమిషాల టైం అని వెళ్ళిపోయాడు. నేను కంగారుగా మా నాన్నకి కాల్ చేశా. ఆయన వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమన్నారు. నేను ఒక్కతే వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి భయంగా ఉంది, స్వాతిని రమ్మని చెప్పాను. తను కళ్యాణి రమ్మని చెప్పింది. నేను ధైర్యం చేసి అతని మీద కంప్లైంట్ చేయడానికి వెళ్ళాను. అతను డీన్ కొడుకని అప్పుడే తెలిసింది. ఎవరూ నా మాట వినలేదు. ఈలోపు కళ్యాణ్ వచ్చాడు. తనకు జరిగింది చెప్పాను. తను నాతో, నువ్వు ముందు ఇక్కడి నుంచి పద, వాడి సంగతి తర్వాత చూద్దాం అన్నాడు. నేను ప్రస్తుతానికి అదే మంచిదని తనతో వెళ్ళబోయాను. వాడు వాడి గ్యాంగ్ వచ్చి కళ్యాణ్ని కొట్టారు. వాడు, నీ సంగతి చెప్తా, ఇక్కడి నుంచి కదిలితే ఏం జరుగుతుందో తెలుసా అంటూ చాలా అసహ్యంగా మాట్లాడి ఎక్కడికో వెళ్ళాడు. మేము కళ్యాణ్కి ఫస్ట్ ఎయిడ్ చేయమని ఎంతమందిని అడిగినా ఎవరూ ముందుకు రాలేదు. ఏం చేయాలో తోచలేదు. అందుకే సంయుకి కాల్ చేశా అన్నది. సంజయ్, కళ్యాణ్కి ఫుల్ బ్లడ్ కారుతోంది అన్నది కంగారుగా సంయు. సంజయ్ అక్కడ ఎదురుగా ఎవరో డాక్టర్ క్యాంప్ పెట్టారు. అది చూసి కళ్యాణ్ని ఎత్తుకుని అటువైపు వెళ్ళాడు. వీళ్ళు తన వెనకే వెళ్ళారు. సంజయ్ అక్కడ ఉన్న ఓ బెంచ్ మీద కళ్యాణ్ని పడుకోబెట్టాడు. అక్కడే ఉన్న ఓ డాక్టర్ దగ్గరికి వచ్చి ఏమైంది అని అడిగాడు. జననికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఏం జరిగిందో కానీ వీడు నా బెస్ట్ ఫ్రెండ్, కాలేజీలో ఎవడో వీడిని కొట్టాడు, ముందు మీరు వీడికి ట్రీట్మెంట్ ఇవ్వండి అన్నాడు సంజయ్. ఇతను ఏ ఇయర్ అని అడిగాడు. ఫస్ట్ ఇయర్ అన్నాడు సంజయ్. అతను ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేయగానే జననిని ర్యాగింగ్ చేసిన గ్యాంగ్ వచ్చింది. డీన్ కొడుకు ఆది ట్రీట్మెంట్ ఇస్తున్న అతనితో, వాసు వాడు మన కాలేజీ స్టూడెంట్ కాదు అన్నాడు. అంతే, అతను ట్రీట్మెంట్ ఆపి సంజయ్తో, ఏ మిస్టర్, ఫస్ట్ ఇయర్ అన్నావు? అవును, మావాడు డిగ్రీ ఫస్ట్ ఇయర్. నువ్వు ఈ కాలేజీనా అని అడగలేదుగా? అయితే ట్రీట్మెంట్ ఇవ్వడం కుదరదు, ఇతన్ని తీసుకెళ్ళు అన్నాడు. ఈలోపు ఆది జననితో, నువ్వు పద బేబ్స్, నీతో చాలా పనుంది అని చేయి పట్టుకుని తీసుకెళ్ళిపోయాడు. సంజయ్ డాక్టర్తో, అయితే నువ్వు ట్రీట్మెంట్ ఇవ్వవు అంతే కదా? అతను అవును అన్నాడు. నువ్వే ఇస్తావులే రెండు నిమిషాల్లో అంటూ జనని చేయి పట్టుకున్న అతని చేయి తీసి మెలిపెట్టాడు. అతను పెట్టిన కేకలకు అతని ఫ్రెండ్స్ అందరూ వచ్చేశారు. వాళ్ళంతా కోపంతో సంజయ్ మీదకు వచ్చారు. ఇప్పుడు మన హీరో ఫైట్, లేచి క్లాప్స్ కొట్టి విజిల్స్ వేసి ఎంకరేజ్ చేయండి.
సంజయ్ తను తెచ్చుకున్న క్రికెట్ బ్యాట్తో వాళ్ళందరినీ కొట్టడం మొదలుపెట్టాడు. మనోడు కొట్టే షాట్లకి ఒక్కొక్కళ్ళు ఇంకో దెబ్బ కొట్టే ఛాన్స్ లేకుండా అక్కడే పడిపోవడమో లేక పారిపోవడమో చేస్తున్నారు. మొత్తం ఇరవై మందిని ఈజీగా చితక్కొట్టాడు. ఆది తన చేయి రుద్దుకుంటూ ఎవరికో ఫోన్ చేశాడు. సంజయ్ ట్రీట్మెంట్ ఇవ్వమన్న డాక్టర్ని ఓ చూపు చూసి, నెక్స్ట్ నువ్వే. అతను వద్దు వద్దు అని కళ్యాణ్కి ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. కింద పడిపోయిన వాళ్ళని చూస్తూ సంజయ్, మీరంతా మెడికల్ స్టూడెంట్సేనా? అసలు ఒక్క దెబ్బకిలా పడిపోయారు అన్నాడు. ఆది దగ్గరకు వెళ్ళి, ఏరా చేయి మెలక పెడితేనే కేక పెడుతున్నావు, నీకెందుకురా అమ్మాయిలు డేట్సు అంటూ వాడి మోకాళ్ళ మీద బ్యాట్తో దెబ్బ దెబ్బ బాధేశాడు. వాడు కింద పడిపోయాడు. ఇక్కడ కళ్యాణ్కి ట్రీట్మెంట్ అయ్యింది. తలకు పెద్ద కట్టు కట్టారు. సంయు సంజయ్ కళ్యాణ్ దగ్గరకు వెళ్ళి చూశారు. జనని భయంగా సంజయ్ అటు చూడు అన్నది. అటువైపుకు చూశాడు సంజయ్. అంతే, ఆ కాలేజీలో చదివే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అంతా దాదాపు నూరు మంది కన్నా పైననే ఉన్నారు. వాళ్ళంతా సంజయ్ వైపే రావటం చూసి సంయు భయంతో, సంజయ్ నువ్వు ఎలాగైనా వెళ్ళిపో ప్లీజ్ అన్నది. సంజయ్ చుట్టూ చూశాడు. రాళ్ళు కనపడగానే సంయుతో, నీ చున్నీ ఇటివ్వు అన్నాడు. తను ఇవ్వగానే ఆ చున్నీలో పట్టినన్ని రాళ్ళు పోసి మూట కట్టి చివరి కొసలు తన చేతికి ముడివేశాడు. సంజయ్ ఫేస్లో భయం అనేది లేకపోవడం అక్కడ ఉన్న వాళ్ళ అందరినీ ఆశ్చర్యపరిచింది. కళ్యాణ్కి అప్పుడే మెలకు వచ్చింది. లేచి చూసేసరికి సంజయ్ చున్నీతో దొరికిన వాళ్ళని దొరికినట్టు కొట్టేస్తున్నాడు. అంతలో అక్కడికి కొంతమంది హే అంటూ చాలామంది వచ్చి ఈ కాలేజీ వాళ్ళందరినీ రౌండ్ చేసేశారు. కాసేపటికి అర్థమైంది వచ్చిన వాళ్ళు కళ్యాణ్ వాళ్ళ కాలేజీ స్టూడెంట్స్ అని. వినోద్ సంజయ్ దగ్గరకు వెళ్ళి, నేనే తీసుకొచ్చా మచ్చా అని కాలర్ ఎగరేశాడు. జనని వాళ్ళది మెడికల్ కాలేజీ అవ్వటంతో వాళ్ళకి యూనిఫామ్ ఉన్నది. అంతే, రెండు కాలేజీల స్టూడెంట్స్ ఒకరినొకరు కొట్టుకోవడం స్టార్ట్ చేశారు. కళ్యాణ్ ఈ గొడవలో తనని చావగొట్టిన ఆదిని చూశాడు. వాడు సంజయ్ చేతిలో పిచ్చ తన్నులు తిని ఒక దగ్గర నిలబడి ఉన్నాడు. కళ్యాణ్కి కోపం పీక్స్కి వెళ్ళింది. అంతే, అక్కడ దొరికిన చైర్ తీసుకుని వాడిని వెనక నుంచి తల మీద కొట్టాడు. వాడి తల పగిలింది. వీళ్ళంతా ఇలా కొట్టుకోవడం చూసి ఆ కాలేజీ సెక్యూరిటీ వాళ్ళంతా వచ్చారు. లెక్చరర్స్, ప్రొఫెసర్లు అంతా విస్తుపోయి చూస్తున్నారు. ఎందుకంటే ఆ కాలేజీ చరిత్రలో ఎప్పుడూ ఇలా జరగలేదు. సెక్యూరిటీ వాళ్ళంతా కలిసి ఎంతో కష్టపడి వాళ్ళందరినీ విడదీశారు. డీన్ వచ్చి మైక్ తీసుకుని వాళ్ళతో, మీరు రౌడీలా స్టూడెంట్సా అని అడిగాడు. వాళ్ళ కాలేజీ వాళ్ళు, సార్ వీళ్ళు ఎవరో తెలియదు, మన కాలేజ్కి వచ్చి మన వాళ్ళనే కొడుతున్నారు, మేమెందుకు ఊరుకోవాలి అంటూ పెద్దగా అరిచారు. ఆయన కళ్యాణ్ వాళ్ళ కాలేజీ వాళ్ళతో, అసలు ఏ కాలేజీ వాళ్ళు మీరంతా, ఎందుకు ఇక్కడికి వచ్చి గొడవ చేస్తున్నారు అని అడిగాడు.
సంజయ్ కళ్యాణ్ని జనని తీసుకుని ముందుకు వచ్చాడు. అందరూ పిన్ డ్రాప్ సైలెంట్. కళ్యాణ్ వాళ్ళ కాలేజీ అంతా ఒకవైపు, మెడికల్ వాళ్ళంతా ఇంకోవైపు. సంజయ్ ఆయనకు జననిని చూపిస్తూ, సార్ ఈమె మీ కాలేజీ. ర్యాగింగ్ అనేది సరదాగా ఉంటే పర్లేదు, అంతేకాని అమ్మాయిల్ని ఏడిపించేలా కాలేజీకి రావాలంటే భయపడేలా ఉండకూడదు. అది మీ అబ్బాయి అలా చేయటం అంటే అని జననితో జరిగింది చెప్పు జనని అన్నాడు. తను చెప్పగానే ఆయన సీరియస్గా, నువ్వు చెప్పింది నిజమని ఎలా నమ్మమంటావు అని అడిగాడు. జనని సంజయ్ వైపు చూసింది. తన వెనకే ఉన్న వాళ్ళ అబ్బాయిని లాగి ఆయన ముందుకు తోశాడు. దెబ్బలతో ఉన్న అతన్ని చూడగానే ఆయన కోపంగా, ఎవరు మా అబ్బాయిని ఇలా కొట్టింది అని అడిగాడు. నేనే సార్ అన్నాడు సంజయ్. ఆయన కోపంగా, నువ్వు కొట్టావా? ఇంతమందిని వేసుకుని ఎంతో పేరున్న మా కాలేజీలోకి వచ్చి మా అబ్బాయిని కొడతావా? ఉండు నీ సంగతి చెప్తా అంటూ పోలీసులకి కాల్ చేశాడు. అదంతా చూస్తున్న సంయు సంజయ్తో, ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగింది. నేను చూసుకుంటా అని ఆయనతో, సరే రానివ్వండి, మేము జనని చేత ఇప్పిస్తాం కంప్లైంట్ మీ అబ్బాయి మీద అన్నాడు కూల్గా. ఆయన, కంప్లైంట్నా? అసలు మీరు మా అబ్బాయి మీద ఇస్తే ఆ అమ్మాయి రేపటి నుంచి కాలేజ్కి ఎలా వస్తుంది అన్నాడు. సంజయ్ అంతలో సరే అంటూ అక్కడ ఉన్న మెడికల్ స్టూడెంట్స్తో, మీలో ఎవరైనా మీ డీన్ వాళ్ళ అబ్బాయి వలన సఫర్ అయిన వాళ్ళు ఉంటే రండి అన్నాడు. ఎవరూ రాలేదు. ఓకే మీ ఇష్టం, ఎవరూ ముందుకు రాకండి, మేము జననిని ఇంకెక్కడైనా జాయిన్ చేసుకుంటాం, మీరు ఆయనకి ఏమి చెప్పకండి, వీడు రేపటి నుంచి మిమ్మల్ని వదలడు అంటూ వాళ్ళ కాలేజీ వాళ్ళతో, మీరంతా వెళ్ళండి, నా కోసం వచ్చారు, చాలా thanks అన్నాడు. వాళ్ళెవరూ కదల్లేదు. ఈలోపు పోలీసులు వచ్చారు. ఎస్ఐ వచ్చి డీన్తో, ఏం జరిగింది సార్ అని అడిగాడు. ఆయన, చూడండి వీళ్ళంతా ఆర్కే కాలేజ్ స్టూడెంట్స్, మా కాలేజీలోకి దూసుకొచ్చి మా అబ్బాయినే కొట్టారు, ఇదిగో ఆ అబ్బాయే ఇంత జరగటానికి కారణం అని సంజయ్ని చూపించాడు. జనని ఎస్ఐతో, సార్ ఇందులో అతని తప్పేమీ లేదు అంటూ జరిగింది చెప్పింది. ఆయన మెడికల్ కాలేజీ స్టూడెంట్స్తో, ఈ అమ్మాయి చెప్పింది నిజమేనా అని అడిగాడు. ముందు ఇద్దరు వచ్చారు. వాళ్ళని చూసి నెమ్మది నెమ్మదిగా చాలామంది వచ్చారు. వాళ్ళంతా, అవును సార్, ఆ అమ్మాయి చెప్పేది కరెక్టే, అతను ర్యాగింగ్ పేరుతో మా అందరినీ ఇబ్బంది పెట్టేవాడు. ఆ ఎస్ఐ డీన్ వైపు చూసి ఏం చేయమంటారు అన్నాడు. ఆయన వాళ్ళ అబ్బాయిని చూసి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆ ఎస్ఐ సంజయ్తో, చూడు మిస్టర్, అతను చేసింది తప్పే, అయితే నువ్వు కూడా ఇంతమందిని వేసుకొచ్చి గొడవ చేయడం కూడా తప్పు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అంటూ వాళ్ళందరినీ వెళ్ళమన్నాడు. సార్, జననికి ఈ కాలేజ్లో ముందు ముందు ఏ ప్రాబ్లం ఉండదు అని ఆయన్ని చెప్పమనండి, అప్పుడే వెళ్తాం అన్నాడు సంజయ్.
డీన్, ఆ అమ్మాయికి ఏ ప్రాబ్లం ఉండదు, నాది హామీ అని అన్నాడు. ఆ మాటతో అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ ప్రాబ్లం వలన మన సంయు సంజయ్ల లైఫ్ ఎలా మలుపు తిరగబోతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.